జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం పోలంపల్లి గ్రామంలోని మండల ప్రజా పరిషత్ పాఠశాల విద్యార్థులకు అస్వస్థత. పాఠశాల వద్ద ఉన్న అడవి ఆముదం కాయలు తిన్న విద్యార్థులు వాంతులు.
ఆ చెయ్యి మీద పడుతుంది మేడం.
పిల్లలు మహంతరం పిఎస్ నుంచి రిఫరల్ వచ్చినారు. ఫ్రూట్ తిని, ఫ్రూట్లో ఉన్న గింజ తిని వచ్చినారు. అది ముందు వామిటింగ్స్, కడుపు నొప్పి అని కొంతమంది పిల్లలు చెప్తే మన దగ్గరికి రిఫర్ లాగా తీసుకొచ్చినారు. వచ్చినప్పటి నుంచి అయితే పిల్లలందరూ స్టేబుల్ ఉన్నారు, ఎవరికేం ప్రాబ్లం రాలేదు. ఒక ఇద్దరు పిల్లలు మాత్రం కొంచెం ఎక్కువ గింజలు తింటే వాళ్ళకి కడుపు వాష్ చేసేసినాము. వాళ్ళు కూడా స్టేబుల్ ఉన్నారు. టెస్టులు అన్ని వైటల్స్ అన్ని స్టేబుల్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే పేరెంట్స్తో కూడా మాట్లాడినాము. కనీసం 24 నుంచి 48 గంటలు అయితే మన దగ్గర అబ్జర్వేషన్ ఉంటారు. దాని తర్వాత పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎట్లా అని చెప్పుకుంటాము.